ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొత్తగా మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏ పెంపును ప్రకటించారు. ఈ పెంపు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. ఇది ఉద్యోగులందరికీ ఎంతో ఊరటనిచ్చే విషయం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న డిఏ అరియర్స్ బకాయిలను ప్రభుత్వం త్వరలో విడుదల చేయనుంది. అదేవిధంగా సుమారుగా ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయల విలువైన ఎర్నడ్ లీవ్స్ను కూడా ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నాయి. అలాగే పోలీస్ సిబ్బందికి సంబంధించి ఎర్నడ్ లీవ్స్ ఎన్కాష్మెంట్ను రెండు విడతల్లో చెల్లించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల పోలీస్ సిబ్బందికి ఆర్థికంగా మరింత లబ్ధి చేకూరుతుంది. అలాగే మహిళా ఉద్యోగుల కోసం చైల్డ్ కేర్ లీవ్ నూట ఎనభై రోజుల పాటు రిటైర్మెంట్ వరకు పొందేలా అవకాశాన్ని కల్పించారు. అనగా వారి సర్వీసులో ఎప్పుడైనా వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇది మహిళా ఉద్యోగులకు గొప్ప సౌకర్యం. అలాగే ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల మార్గాన్ని కూడా సవరించి త్వరలో అమలు చేయనున్నారు. ముఖ్యమంత్రి గారు ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్రని అభినందించారు. అలాగే డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయుల పాత పెన్షన్ అమలుపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాటిని అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే ఉద్యోగుల డిఏకు నెలకు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, పోలీసులకు ఒక ఇన్స్టాల్మెంట్ ఇయర్ చెల్లిస్తాం, పోలీసులకు సంవత్సరానికి నూట ఐదు కోట్ల రూపాయలు చెల్లిస్తామని, జనవరిలో మరో నూట ఐదు కోట్లు ఇస్తామని సీఎం చంద్రబాబు తెలియజేశారు. అదేవిధంగా చైల్డ్ కేర్ లీవ్ను వాళ్ళ సర్వీసులో ఎప్పుడైనా వాడుకోవచ్చని తెలిపారు. ఇక దీపావళికి ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రమోషన్లు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఉద్యోగులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఈ శుభవార్తలతో ఉద్యోగులందరిలోనూ కొత్త ఉత్సాహం నెలకొంది.